Hi, welcome back. నేను doctor Guruvardhan, orthopaedic surgeon, Apple Hospital, Vijayawada. So చాలా మంది పేషెంట్స్ మోకాలు ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఫిజియోథెరపి చాలా భయపడతా ఉంటారు. ఎలాగంటే ఆ ఫిజియోథెరపి డాక్టర్ గారు వస్తున్నారు అనే ఫోన్ రాగానే కూడా ఏడుపు వచ్చే అంత బాధపడతా ఉంటారని చెప్తారు. నిజంగా ఎంత ఫిజియోథెరపి నొప్పి వచ్చి ఫిజియోథెరపి అవసరమా ఆపరేషన్ తర్వాత అని చాలా మంది క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. కరెక్ట్గా చెప్పాలంటే నేను నా పేషెంట్స్కి 80 to 85% of patients physiotherapy చెప్పనండి. ఫిజియోథెరపి వాళ్ళంతా వాళ్ళు చేసుకోమని చెప్తాను, ఫిజియోథెరపి డాక్టర్ గారు అడ్వైజ్ చేయను. నేను సర్జరీ చేసిన తర్వాత మోకాలు తనంత తను స్ట్రైట్ చేసుకుంటే కనుక అదే ఫిజియోథెరపి. ఎవరైతే మోకాళ్ళు కనుక కూర్చొని పైకి లేపలేకపోతారో వాళ్ళకి ఫిజియోథెరపి కావాలి. 80 to 90% of patients physiotherapy చెప్పండి. నేను వాళ్ళని ఇంటికాడ చేసుకోమంటాను, పేరెంట్స్నే చేయమంటాను. ఈవెన్ ఒకసారి ఒకవేళ వాళ్ళకి మిగతా 10% ఫిజియోథెరపి అవసరం వచ్చినా కానీ నేను చెప్పిన ఎక్సర్సైజ్, నొప్పి లేని ఎక్సర్సైజ్ నేను కొన్ని చెప్తాను, వాటినే చేయమంటాను. ఫిజియోథెరపి డాక్టర్ గారితో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అప్పుడు చాలా మంది పెయిన్ ఫ్రీగా ఉంటారు. ఏంటి సార్ మీ స్పెషల్ ఏంటి, మీరు ఎందుకు మీ ఆపరేషన్ ఫిజియోథెరపి అవసరం లేదని చాలా మంది డౌట్ రావచ్చు. సో నా దగ్గర స్పెషల్ విద్య ఏం లేదండి. సో సాఫ్ట్ టిష్యూ డిసెక్షన్, మనము ఆపరేషన్ చేసేటప్పుడు పైన చర్మం, లోన కండ కోసి మోకాలకి వెళ్ళి మోకాలు మారుస్తాం. ఆ సాఫ్ట్ టిష్యూ డిసెక్షన్ రకరకాలుగా ఉంటాయి. సో మనం చేసే ఆపరేషన్లో ఆ లోన క్వాడ్రిసెప్స్ టెండాన్ ఉంటుంది, దానికి ఎక్కువ డ్యామేజ్ లేకుండా ఆపరేషన్ చేస్తాం. సో ఎక్కువ డ్యామేజ్ ఉండదు కాబట్టి ఫిజియోథెరపి అనేది కొంచెం పెయిన్లెస్గా ఈజీగా కాలు పైకి లేపగలుగుతూ ఉంటారు వాళ్ళు. యాక్చువల్గా పేషెంట్ ఫీడ్బ్యాక్ ఇద్దరు ముగ్గురితో ఇప్పిస్తాను నేను. After this video you can see their video. Thank you.
నాకు 5వ తారీఖు డాక్టర్ గారు ఆపరేషన్ చేశారు. రెండు కాళ్ళు మోకాళ్ళు రీప్లేస్మెంట్ చేశారు. డాక్టర్ గారు చెప్పిన ప్రకారం ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ప్రజెంట్ ఒక స్టిక్ సపోర్ట్ తోటి నేను నడుచుకుంటూ వచ్చాను. ఫిజియోథెరపి అనేది నేను ఏం చేయించలేదు. ఎక్సర్సైజ్ ప్రకారం నేను చేశాను. డాక్టర్ గారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ కంటిన్యూ అవుతుంది.
ఓకే, ఎన్ని రోజులు అయింది ఆపరేషన్ అయ్యి మీకు?
15 రోజులు.
15. ఒకసారి కాలు చాపండి, రెండు కాళ్ళు. రైట్, రెండు కాళ్ళు మడుచుకోండి.
మాది గూడెం మాధవరం అండి, కృష్ణా జిల్లా మాది, గూడెం మాధవరం మాది. మా బావగారికి 15 రోజుల క్రితం మోకాళ్ళ ఆపరేషన్ చేయించాము. ఆ మోకాళ్ళ ఆపరేషన్ ఈ రోజుకి ఆయనకి చాలా బాగుంది, చక్కగా నడవగలుగుతున్నారు. ఆపరేషన్ బాగా సక్సెస్ అయింది. సో ఆయన ఈరోజు చేసి ఆయనకి రెండో తారీఖు ఇప్పుడు 15 రోజులకి ఒక కుట్లు తీశారండి. ఇప్పుడు రెండు మోకాళ్ళకి కూడా చేశారు. ఆయనకి చేసిన తర్వాత కుట్లు ఉప్పు తీశారు. ఉప్పు తీసిన తర్వాత మళ్ళీ ఆయన చక్కగా కాలు లేపగలుగుతున్నాడు, చక్కగా కాలు అన్ని లేపి చక్కగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, చక్కగా నడవగలుగుతున్నాడు. అందులో ఈ ఆపరేషన్ కూడా చాలా రీజనబుల్గా చేశారు డాక్టర్ గారు, గురువర్ధన్ గారు చాలా బాగా, చాలా బాగా సక్సెస్ చేశారు. మేము పేదవారైనా సరే ఆ డాక్టర్ గారికి చాలా రుణపడి ఉంటాం మేము.
తర్వాత ఏంటంటే ఆయన నడక కూడా చాలా త్వరగా చేస్తున్నారు. ఇది దీనికి మళ్ళీ ఫిజియోథెరపి ఏం అవసరం లేకుండా ఆయన నడక కూడా చాలా చక్కగా నడుస్తున్నారు. ఆయన చేసిన 15 రోజులకి మమ్మల్ని అంత ముందర మా ఊర్లో అందరూ భయపెట్టేవాళ్ళు, అమ్మ ఫిజియోథెరపి చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, డబ్బులు ఎక్కువైపోతాయి మీరు అది ఇది అని. మాకెవరో తెలిసిన ద్వారా ఇలా వచ్చాము గురువర్ధన్ గారి దగ్గరికి. ఆయన చక్కగా చేశారు, ఆయన చక్కగా ఆపరేషన్ చేశారు, అన్ని చెప్పారు. ఆయన చెప్పి ఆపరేషన్ చక్కగా చేశారు. చేసి మళ్ళీ ఆయన చెప్పినట్లుగానే 15 రోజులు 10 రోజుల్లో నేను నడిపిస్తానని చెప్పారు. ఆయన కరెక్ట్గా అదే ఆయన అన్నట్లే చక్కగా నడిపిస్తున్నారు. తర్వాత ఏమో ఆయన మళ్ళీ ఆయనకి ఫిజియోథెరపి అవసరం లేకుండా ఆయన చక్కగా ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు. దీనికి మన డాక్టర్ గారికి చాలా ధన్యవాదాలు. ఒక్కసారి ఆయన నడుస్తారు చూడండి. నడుస్తున్నారు ఆయన చక్కగా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. 10 రోజులకే నడుస్తున్నారు ఆయన. నడుస్తున్నారు చక్కగా, ఆయనకి ఏ మాత్రం ప్రాబ్లం లేదు. ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. మాకు అదే కావాల్సింది. చక్కగా బాగా బాగా జరిగింది.
మా అమ్మగారిని, మాది విస్సన్నపేట గ్రామం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అండి. ఇక్కడ మా రిలేటివ్స్లో తెలిసిన వారు ఉంటే ఇక్కడ Apple Hospital డాక్టర్ గురువర్ధన్ గారి ద్వారా మేము జాయింట్ రీప్లేస్మెంట్ చేయడానికి వచ్చామండి. మా అమ్మగారికి ఈ లెఫ్ట్ కాలం అన్నమాట, లెఫ్ట్ నీ ఇది ఆపరేషన్ చేయించామండి. ఇప్పుడు దగ్గర దగ్గర 12 రోజులు అవుతుందండి ఇప్పుడు చేయించి. ఈ రోజుకి, ఈ రోజు ఎంత 24, 24/4/2004, 12 డేస్ అవుతుంది. చాలా బాగా నడుస్తున్నారండి. ప్లస్ ఆపరేషన్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చేశారండి, చాలా తక్కువ రేట్లు చేశారు. ప్లస్ చాలా బాగా సెట్ అయిందండి ఆపరేషన్. లేచి నడుస్తున్నారండి ఇప్పుడు మా అమ్మగారు. ఒకసారి చూద్దరు కానీ చెప్పారు చూడండి, మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉందండి. చాలా బాగా నడుస్తున్నారు. నువ్వు కూడా మాట్లాడు. పెయిన్ ఉందా?
పెయిన్ లేదు, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది కదా? ఒకసారి అడిగి చూసి మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. మా ఫాదర్కి గురువర్ధన్ గారి దగ్గర both legs total knee replacement surgery చేయించాము. చేయించి ఒక 10 డేస్ అయింది.
ఇప్పుడు కొంచెం ఫ్రీ అయింది, నడవగలుగుతున్నారు, హ్యాపీగా ఉన్నాం మేము. అయితే సార్ ట్రీట్మెంట్కి కానీ, సార్ తీసుకుంటున్న కేర్కి కానీ, ఏదైనా కూడా చిన్నది చేయాలన్నా కూడా పేషెంట్కి సారే వచ్చి చేస్తారు. నర్సులు కానీ ఎవరిని ముట్టుకునేవారు. చాలా కేర్ తీసుకున్నారు, చాలా బాగా చేశారు. పెయిన్స్ కూడా మేము కంపేర్ చేసుకుంటే మా రిలేటివ్స్ వేరే వాళ్ళకి చేసిన సర్జరీతో వాళ్ళు 1 మంత్ వరకు కూడా పెయిన్స్ విపరీతంగా ఉన్నాయి. నడవడానికి కూడా చాలా కష్టపడ్డారు.
అసలు పెయిన్స్ అనేవి, పెయిన్స్ అసలు చాలా చాలా తక్కువ.
పెయిన్స్ చాలా చాలా తక్కువ ఉన్నాయి. అసలు చాలా హ్యాపీ ఆ విషయంలో మాత్రం. వేరే వాళ్ళైతే మాత్రం ఐస్ ప్యాక్ పెట్టుకొని ఒక 10 అవర్స్ డైలీ అలాగే ఉండాల్సి వచ్చిందంట. మరి సార్ చేసిన విధానమే కానీ ఏదైనా కానీ చాలా చాలా నీట్గా ఉంది. అంత ఎక్స్ట్రీమ్ పెయిన్స్ అయితే లేవు, మినిమం ఉన్నాయి అంతేనండి. We are very happy with the sir treatment and Apple Hospital overall.
సరే.
Thank you so much to Guru sir.